యమునతో వసుధ ఇలా అంటుంది, వదిన చెప్పొదిన, నువ్వెందుకు ఏ విషయంలో బాధపడుతున్నావో చెప్పు, ఏదైనా విషయం నా దగ్గర దాచిపెడుతున్నావా వదిన అని వసుధ అడిగితే, లేదు ఆ విషయం చెప్పుకోలేను, ఆ విషయం బయటికి వస్తే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది, చాలా గొడవలు జరుగుతాయి, చెప్పుకోలేను వసుధ అని సీరియస్గా మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. వదిన ఏంటి ఏమీ మాట్లాడవేంటి అని వసుధ అడుగుతుంది. అప్పుడే యమున ఇలా అంటుంది, ఏం లేదులే వసుధ, అంతా ఏమీ లేదు, ఏదో ఒంట్లో నలతగా ఉంది అని ఇలా కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. అందుకే ఇలా ఉన్నాను, అంతేకాని ఇంకేమీ లేదు అని చెప్పటంతో ఇక అప్పుడే వసుధ ఏదైనా ఉంటే నాతో చెప్పు వదిన, మనసులో పెట్టుకోకు అని వసుధ అంటుంది. అలా అనేసరికి ఇక యమున సరే అలాగే అని అంటుంది. అయినా నీకు బాగాలేకపోతే నువ్వెందుకు వదిన ఇక్కడ పనులు చేస్తున్నావు, పండు లేడా అని వసుధ అంటే, పండుని మార్కెట్కి పంపించాను అని యమున చెప్తుంది. అప్పుడే విహారీ బయటికి వచ్చి లక్ష్మి లక్ష్మి అని అంటూ పిలుస్తూ ఉంటాడు. ఫైల్ పట్టుకొని లక్ష్మి అక్కడికి వస్తుంది. విహారీ గారు అని అంటే, లక్ష్మి వెళ్దామా, ఆ ఫైల్ అన్నీ తీసుకున్నావు కదా అంటే, తీసుకున్నాను విహారీ గారు అని చెప్పడంతో ఇక అప్పుడే ఇక్కడ నుంచి చారుకేశవ వస్తూ ఉంటాడు. మావయ్య మావయ్య తొందరగా రా అని అంటూ విహారీ అంటాడు. సరే అని చారుకేశవ వస్తున్నాను అల్లుడు అని వచ్చేస్తాడు. పదండి అల్లుడు అంటే ముగ్గురు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ వాడు కంప్లైంట్ ఇవ్వటానికి టెండర్ దగ్గర గొడవ జరుగుతుంది కదా, కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళేసరికి అక్కడ బాస్ కూడా ఇంకా వాడే ఉంటాడు, ఆ విలన్ అతనే ఉంటాడు. అతని దగ్గరికి ఇంకా విహారీ లక్ష్మి చారుకేశవ వెళ్తారు కంప్లైంట్ చేయడానికి అతను అని తెలియక. ఇక అప్పుడే లక్ష్మి వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఇక బయట వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే అతన్ని బయట నుంచి చూస్తారు. వేరే అతను చూసి, సార్ మీ మీద కంప్లైంట్ ఇచ్చింది ఈ అమ్మాయి అని అంటంతో, అయితే ఆ అమ్మాయిని ఒక్కదాన్నే లోపలికి రమ్మని చెప్పు అని అంటాడు. సరే అని చెప్పి బయటికి వస్తాడు. ఏంటి అంటే మేము ఇలా కంప్లైంట్ ఇచ్చాం, దాని గురించి మాట్లాడటానికి వచ్చామని చెప్తే, అయితే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే లోపలికి రండి, మిగతా వాళ్ళు రావద్దు అని అంటూ అతను చెప్తాడు. సరే అని చెప్పి లక్ష్మి నువ్వు వెళ్ళు, వెళ్ళి ధైర్యంగా మాట్లాడేసి వచ్చేయ్ అని విహారీ చెప్తాడు. సరే అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి అతను సీట్లో కూర్చుని వెనక్కి తిరిగి కూర్చుంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వెళ్ళి ఇలా అంటుంది, ఇలా సార్ నేను మీకోసం మీ దగ్గరికి ఒక కంప్లైంట్ ఇవ్వటం కోసం వచ్చాను సార్ అని అంటూ ఇలా మాట్లాడుతుంది. ఇక అప్పుడే అతను నవ్వుతూ కొద్దిసేపు మాట్లాడాక వెనక్కి తిరుగుతాడు. అతన్ని చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఎవరి మీద కంప్లైంట్, దేని గురించి అని ఇలా మాట్లాడతాడు. లక్ష్మి ఒక్కసారిగా కోపంగా, మీరా, మీరు ఇక్కడున్నారేంటి అని కోపంగా అరుస్తుంది. ఇది నేనే, ఇక్కడ నేనే ఉంటాను, నువ్వు కంప్లైంట్ ఇచ్చింది కూడా నాకే అని నా మీద నాకే కంప్లైంట్ ఇస్తావా, ఎంత ధైర్యం నీకు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే లక్ష్మి, ఇది చాలా చీటింగ్, అస్సలు కరెక్ట్ కాదు, మీరు చేస్తుంది తప్పు, అలాంటిది చేనేత వాళ్ళకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు మీరు, ఇంత పొజిషన్లో ఉన్న మీరు ఎందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు అని లక్ష్మి నిలదీస్తుంది. అప్పుడే అతను ఇలా అంటాడు, ఏ వాళ్ళ గురించి నీకెందుకు అంత, అడగాల్సిన అవసరం నీకేంటి, ఎందుకు అడుగుతున్నావు అని అంటూ అతను గట్టిగా నిలదీస్తాడు. లక్ష్మి ఇలా అంటుంది, చూడండి మీరు అనవసరంగా ఇలా చేయటం చాలా పెద్ద తప్పు. మీరు ఈ పొజిషన్లో ఉండి మీరు ఇలాంటి పనులు చేస్తున్నారని బయట జనాలకి తెలిస్తే అస్సలు ఊరుకోరు అంటే ఇంకా అప్పుడే ఇలా అంటాడు అతను, చూడు నువ్వు చెప్పేదాకా నేను ఇక్కడ చూస్తూ ఊరుకుంటానా, వెళ్ళు ఇక్కడి నుంచి అని అంటూ గట్టిగా నెట్టేస్తాడు. లక్ష్మి కింద పడుతుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావా నా చేతుల్లో నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటూ గట్టిగా బెదిరిస్తాడు. లక్ష్మి పైకి లేచి ఏడుస్తూ అక్కడి నుంచి బయటికి వెళ్ళొస్తుంది. ఇంకా అప్పుడే విహారీ చారుకేశవ ఇద్దరు చూస్తూ ఉంటారు. లక్ష్మి రావటంతో లక్ష్మి కన్నీళ్ళు తుడుచుకొని విహారికి చెప్పొద్దు అనుకుంటుంది. ఇక వెంటనే విహారీ ఇలా అంటాడు, లక్ష్మి ఏమైంది, అంతా ఓకేనా అని అంటే విహారీ గారు మనం వెళ్దాం పదండి అని లక్ష్మి అంటుంది. ఏమైంది లక్ష్మి, ఎందుకలా ఉన్నావు చెప్పు అని అంటాడు. అలా అనేసరికి ఇక ఏం లేదు విహారీ గారు, పదండి విహారీ గారు అని అంటూ లక్ష్మి అంటుంది. చెప్పు లక్ష్మి ఏం జరిగింది అసలు అని అంటూ విహారీ చారుకేశవ గట్టిగా అంటారు. లక్ష్మి కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని చారుకేశవ అంటాడు. విహారీ చెప్పు లక్ష్మి, వాడేమైనా అన్నాడా, అసలు ఏం జరిగిందో చెప్పు నాకు అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే లక్ష్మి బాధగా ఇంకా అక్కడ జరిగింది చెప్తుంది. ఇక వాడే బాస్ అని అంటూ చెప్పటంతో విహారీ పద లక్ష్మి లోపలికి పద అని అంటూ లక్ష్మిని చేయి పట్టుకొని లోపలికి తీసుకొస్తాడు. వద్దు విహారీ గారు వద్దు అని అంటూ ఎంత చెప్పినా వినకుండా లోపలికి లాక్కొస్తాడు విహారీ. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత చాలా సీరియస్గా అక్కడి నుంచి సీరియస్గా చూస్తూ ఇక అవన్నీ ఇలా అంటాడు, రేయ్ నువ్వేనా ఇలా చేస్తావా, నువ్వు ఇలాంటి పొజిషన్లో ఉండి నువ్వు ఇలాంటి పని చేయడానికి సిగ్గులేదా నీకు? అయినా ఒక ఆడపిల్ల నీ దగ్గరికి వస్తే ఇలా చెయ్యి వేస్తావా, నీకెంత ధైర్యం, నిన్ను ఊరికే వదిలిపెట్టను అని విహారీ గట్టిగా అరుస్తూ పక్కన ఉన్న వాళ్ళని కొట్టేసరికి ఇక అప్పుడే అతను ఇలా అంటాడు, రే నువ్వేంట్రా నా దగ్గరికి వచ్చి నా మనుషుల మీద చేయి చేసుకుంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా అంటే అసలు ఆడవాళ్ళ మీద చేయి చేసుకున్న వెదవి నువ్వు, నీవు అంటే నాకేంట్రా, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ చాలా సీరియస్గా విహారీ నువ్వు ఇలా చేస్తున్నందుకు నేను ఊరికే వదిలిపెట్టను నిన్ను అని అంటాడు. అప్పుడే అతను అంటాడు, చూడు మీరేం చేయలేరు, ఏం చేసుకుంటారు చేసుకోండి పోండి ఇక్కడ నుంచి అంటే నిన్ను లక్ష్మి మీద నువ్వు చేయి వేసినందుకు నిన్ను అంత ఈజీగా వదిలిపెడతాను అనుకుంటున్నావా, అస్సలు వదిలిపెట్టను, చూడు నేనేం చేస్తానో నేను అని అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటే ఇంకా లక్ష్మి పద వీడిని మాత్రం వదిలిపెట్టను నేను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు నన్ను ఇలా చేస్తారా, మీ సంగతి చెప్తానని వాడు కూడా బాగా గట్టిగా పగపడతాడు వాళ్ళ లక్ష్మి మీద, విహారీ మీద. ఆ తర్వాత ఇంట్లో పద్మాక్షి దగ్గరికి సహస్ర వస్తుంది. వచ్చి అమ్మ నాకు డబ్బులు కావాలి, చెయ్యి ఫోన్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయి అని అంటే అప్పుడు పద్మాక్షి చేస్తుంది. చేసిన తర్వాత సహస్ర ఇలా అంటుంది, ఇంకా సరే అమ్మా బాయ్ అని అంటూ వెళ్ళిపోబోతే ఏయ్ సహస్ర ఒక్క నిమిషం అని అంటూ పైకి లేచి పద్మాక్షి ఇలా అంటుంది, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని అంటే ఎందుకమ్మా అలా అడిగావు అంటే నువ్వు ఈ మధ్య ఏదో డిఫరెంట్గా కనిపిస్తున్నావు, మొన్న 20 లక్షలు అడిగావు, ఇప్పుడు మళ్ళీ ఇలా అడుగుతున్నావు, అసలు నువ్వేదైనా చేస్తున్నావా, ఎందుకు నా దగ్గర ఏదైనా దాస్తున్నావేమో అనిపిస్తుంది నాకు అని అంటే, లేదమ్మా నేనేం దాస్తాను, నేనేం దాయట్లేదు అని అంటే, ఏదైనా ఉంటే నాతో చెప్పు, లేదంటే బాగోదు, ఏదైనా జరిగిందంటే జరగరాని జరిగితే అంటే ఏం కాదులేమ్మా నేను చూసుకుంటాను, నా ఫ్రెండ్కి ఏదో అవసరం ఉందంటే హెల్ప్ చేస్తున్నాను అంతే అని సహస్ర చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
చూడు సహస్ర.
పద్మాక్షి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా విహారి అలా చూస్తూ ఉంటాడు, ఇక ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి ఏమో ఇంటికి డైరెక్ట్గా వచ్చేసి తన గదిలోకి వెళ్ళిపోయి అలా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి జరిగిందంతా తలుచుకుంటుంది. ఇంకా అతన్ని గుర్తు తెచ్చుకొని అతను గట్టిగా నెట్టేస్తాడు కదా లక్ష్మిని, అది తలుచుకుని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. సడన్గా అక్కడ చూస్తే డైవర్స్ పేపర్స్ కనిపిస్తాయి. వాటిని చూసి యమునని గుర్తు తెచ్చుకుంటుంది. యమున అంటుంది కదా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, విహారి చేత డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు చేయించమని చెప్పిన మాటల్ని తలుచుకుంటూ ఒక్కసారిగా అలాగే చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అంబిక సుభాష్ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఫస్ట్ ఇద్దరు కలిసి ఒక చోట మాట్లాడుకుంటారు. సుభాష్తో అంబిక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి దొరికాడా వాడు అని అంటే, లేదంబిక దొరకలేదు అని అంటే, ఎందుకు మరి వాడిని గురించి ఎంక్వైరీ చేయమని చెప్పాను కదంటే, చాలా చేస్తున్నాను అంబిక, ఎక్కడ కనబడట్లేదు అంటే, నేను ఏం చేయాలి సుభాష్, నువ్వెందుకు ఇలా చేసావు అని అంటూ అంబిక సీరియస్ అవుతుంది. సరే ఇద్దరం కలిసి వెతుకుదాం పదా అని హాస్పిటల్స్ అన్నీ వెతుకుతుంది. లాస్ట్కి ఇంకా కరెక్ట్గా లక్ష్మి సిద్ధార్థ్ని జాయిన్ చేసిన అడ్మిట్ చేసిన హాస్పిటల్లోనే అక్కడికి వచ్చేస్తారు. ఇద్దరు వచ్చి ఇదే హాస్పిటల్ కదా అని అంటే అవును అని ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. అలా వెళ్ళేసరికి ఇక అప్పుడే మొత్తం అంతా ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అంతలో లాస్ట్కి సిద్ధార్థ్ ఉంటాడు. సిద్ధార్థ్ ఉన్న ప్లేస్కి వచ్చి ఇలా చూడబోతూ ఉండగానే డాక్టర్ వచ్చి, ఎవరు మీరు, ఎవరిని కోసం వెతుకుతున్నారు అంటే, మేము మొన్న యాక్సిడెంట్ జరిగింది అతని కోసం వెతుకుతున్నామంటే, అతడా ఏం పేరు అని అంటే సిద్ధార్థ్ అని సుభాష్ చెప్తాడు. సిద్ధార్థ అలాంటి వ్యక్తి ఇక్కడ ఎవరు లేరు అని డాక్టర్ చెప్తుంది. చెప్పేసరికి లేదు డాక్టర్, ఇక్కడే అడ్మిట్ చేశారని తెలిసింది, అందుకే వచ్చాం అని అంటే, లేదు లేదు ఇక్కడ ఎవరూ లేరు అని చెప్పడంతో ఇక ఒకసారి మీకు తెలియకుండా ఎవరైనా చేశారేమో చూడండి డాక్టర్ అని సుభాష్ అంటే, ఈ హాస్పిటల్లో సీనియర్ డాక్టర్ని నేనే, నాకు తెలియకుండా ఎవరు అడ్మిట్ అవ్వరు, ఒకవేళ అయినా నాకే ఇన్ఫర్మేషన్ ఫస్ట్ వస్తుంది, ఇక్కడ అలాంటి వాళ్ళెవరు లేరని ఎంత గట్టిగా చెప్తున్నాను అని డాక్టర్ చెప్పగానే సరే అయితే అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు.
కాబట్టి.
ఇక అప్పుడే లక్ష్మికి ఫోన్ చేస్తుంది డాక్టర్. లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో డాక్టర్ చెప్పండి అని అంటే, ఇక్కడ సిద్ధార్థ్ కోసం ఇద్దరు వచ్చారు, ఎవరో తెలియదు, వాళ్ళు వచ్చి వెతుకుతున్నారు అని అంటే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది అంటే, అవును వెతుకుతూ ఉంటే నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పడంతో, thank you doctor, మీరు అలాగే దాచిపెట్టండి రహస్యాన్ని అని అంటే, సరే అలాగే, వాళ్ళకి అయితే నేను చెప్పలేదు, కానీ అతని మీద ఏదో కుట్ర పన్నుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు అని డాక్టర్ చెప్తే, ఇక అప్పుడే లక్ష్మి ఆలోచిస్తూ కంగారుగా చూస్తూ ఉంటుంది.